అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రజ్యోతి పేపర్లోన ప్రత్యేక కథనం వచ్చింది. దాది అందరూ కలిసి ఐక్యంగా పోరాడదాం అనే హెడ్లైన్తోన వార్త అనేది వచ్చింది. ఆ వార్త ఏంటో మనం ఒకసారి పరిశీలిద్దాం. విభేదాలు మరిచి ఐక్యంగా కష్టపడదాం. టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి. తిక్కారెడ్డిని కలిసిన టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి. ఇద్దరి మధ్య తొలగిన విభేదాలు. మంత్రాలయంలో టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయం రాఘవేంద్రారెడ్డి. మంత్రాలయం నియోజకవర్గంలో విభేదాలు వర్గాలు పక్కన పెట్టి కలిసి కట్టుగా టీడీపీ విజయానికి ఐక్యంగా కృషి చేద్దామని టీడీపీ జిల్లా అధ్యక్షుడు పాలకుర్తి తిక్కారెడ్డి అన్నారు. సోమవారం టీడీపీ అధిష్టానం టీడీపీ జిల్లా అధ్యక్షుడిగా తిక్కారెడ్డి పేరు ఖరారు చేయడంతో మంత్రాలయం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి తన సోదరుడు రామకృష్ణారెడ్డి, తనయుడు రాకేష్ రెడ్డి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిసి అభినందనలు తెలిపారు. అనంతరం మంత్రాలయం టీడీపీ కార్యాలయంలో నాలుగు మండలాల నాయకులతో సమావేశం నిర్వహించారు. నాయకులు, కార్యకర్తలు బాణాసంచ కాలుస్తూ ఘన స్వాగతం పలికి శాలువా పూలమాలలతో సత్కరించారు. టీడీపీ ఎమ్మెల్యే రాఘవేందర్ రెడ్డి తిక్కారెడ్డికి మిఠాయిలు తినిపించి సత్కరించారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాట్లాడుతూ తనకు మంత్రాలయం టికెట్ వస్తుందని ఆశించానని, కానీ బీసీ సామాజిక వర్గానికి కేటాయించడంతో కొంత కార్యకర్తలతో అసంతృప్తి వచ్చిందని అన్నారు. టీడీపీ అధిష్టానం మరింత బాధ్యత పెంచి ఎంపీ ఎమ్మెల్యేల అభ్యర్థులను గెలిపించాలని తనకు ఆదేశించిందని తెలిపారు. జిల్లాలో ఎంపీ సీట్లలో సహా టీడీపీ అభ్యర్థులందరినీ గెలిపించుకొని చంద్రబాబుకు కానుకగా ఇస్తామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఇద్దరి మధ్య ఉన్న విభేదాలు తొలగిపోవడంతో నియోజకవర్గ నాయకుల కార్యకర్తల్లో కొత్త జోష్ కనిపించింది. టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి మాట్లాడుతూ తిక్కారెడ్డి రాకతో మంత్రాలయం గడ్డపై టీడీపీ జెండా ఎగరవేయడం ఖాయమని స్పష్టం చేశారు. ఈ విధంగా ఆంధ్రజ్యోతి పేపర్లోన ఒక కథనం అయితే వచ్చింది. కథనం వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇద్దరు కలవడానికి ప్రధాన కారణం ఏంటి? సరే, మనం ఒక పాయింట్ సుదీర్ఘంగా చర్చించుకుందాం. టీడీపీ పార్టీలోన మంత్రాలయం నియోజకవర్గ ఇన్ఛార్జిగా తిక్కారెడ్డి ఉన్నారు. ఇప్పుడు కొన్ని సామాజిక సమీకరణాల దృష్ట్యా బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థికి టికెట్ ఇవ్వడం జరిగింది. అలా జరిగిన తరుణంలోన జిల్లాలోనే అత్యున్నత పదవి అయిన టీడీపీ పార్టీలోన కర్నూలు జిల్లా అధ్యక్ష పదవి అనేది తిక్కారెడ్డికి వరించింది. వరించి ఆ ఒక్క మాటతోనో పోలేదు. ఈ ఏదైతే కర్నూలు జిల్లా సెగ్మెంట్స్లో ఉన్న అసెంబ్లీ స్థానాలు, పార్లమెంటు గెలిపించుకొని చంద్రబాబుకు కానుకగా ఇవ్వాలని అన్నారు. సరే, నిన్న మొన్న కొట్టుకున్నారు, ఇప్పుడు ఏకమయ్యారని కొంత ఆరోపణలైతే వస్తున్నాయి. సరే, అది పక్కన పెడితే తిక్కారెడ్డి చేసిన సేవలకు గాను, ఉన్న తిక్కారెడ్డికున్న రాజకీయ చతురతకు గాను జిల్లాలోనే అత్యున్నతమైన పదవిని కట్టబెట్టారు. అది సామాన్యంగా ఒక రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తికి, రాజకీయ పరిణామాలు తెలుసుకోగలిగే వ్యక్తికి, ఎప్పటికప్పుడు రాజకీయాల్లో చురుగ్గా ఉండే వ్యక్తికి ఇస్తారు. అలాంటి వ్యక్తి తిక్కారెడ్డి. సరే, ఇప్పుడు అన్ని అసెంబ్లీ సెగ్మెంట్స్కి పెద్దన్నగా పాత్ర పోషించి ముందుకు నడిపించే బాధ్యత అనేది టీడీపీ పార్టీ తిక్కారెడ్డికి ఇచ్చింది. అంతే, ఇక్కడ విభేదాలు పార్టీలో లేవు. ఎందుకంటే అంతకంటే ఎక్కువ అయిన పదవిని ఇచ్చి ఈ అసెంబ్లీ ఏవైతే ఏడు స్థానాలు ఉన్నాయో ఆ స్థానాలని గెలిపించే స్థాయిని తిక్కారెడ్డి గారికి ఇచ్చారు. తిక్కారెడ్డి గారికి ఎందుకు ఇచ్చారు? ఆయన రాజకీయ చతురతను చూసి టీడీపీ పార్టీ అనాలిసిస్ చేసి ఆ పదవికి ఎవరైతే కరెక్ట్గా అవసరం పడతారో, ఎవరైతే కరెక్ట్ అనిపిస్తుందో వాళ్ళకే ఈ టికెట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడితో అయిపోలేదు. ఈ టికెట్ ఇవ్వడం వలన ఇప్పుడే అసలైన ట్విస్ట్ అనేది మొదలైంది. ఎందుకంటే తిక్కారెడ్డి కెపాసిటీ అటువంటిది. ఈ కర్నూలు జిల్లాలోన అతి ముఖ్యుడు, కొన్ని సంవత్సరాలుగా రాజకీయాల్లో ఆయనకంటూ ఒక ట్రేడ్ మార్క్ అనేది సృష్టించుకున్నారు. ఆయన గెలవకపోయినా సరే ప్రజాదరణ కలిగిన వ్యక్తి, ప్రజలతో మమేకమయ్యే వ్యక్తి. కాబట్టి ఆయన ప్రతి each to each inch to inch Kurnool జిల్లాలో తెలుసు కాబట్టి ఆయన అయితే సరిపోతాడు ఈ పదవికి అని ఆయనకి ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఈ ఏవైతే అసెంబ్లీలు ఉన్నాయో ఈ ఏడు అసెంబ్లీలను గెలిపించే బాధ్యత తిక్కారెడ్డి భుజాలపై పెట్టారు. గెలిపించడమే కాకుండా గెలిచి చంద్రబాబుకి కానుకగా ఇస్తారు. కొన్ని వార్తా పేపర్లు అయితే కొన్ని కథనాలు రాసే విభేదాలు ఉన్నాయి. విభే పార్టీలోన విభేదాలు ఉండడం ఓకే. తిక్కారెడ్డి అనే వ్యక్తి తన కోసం పనిచేసే వ్యక్తి కాదు. ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, పార్టీ అభ్యున్నతి కోసం, పార్టీ ఎదుగుదల కోసం పనిచేసే వ్యక్తి కాబట్టే ఆయన వరించింది. కానీ కొంతమంది చేస్తున్న ఆరోపణలు ఇవి సరైనవి కాదు. ఎందుకంటే ఇప్పుడు అత్యున్నత స్థాయిలో ఉన్నారు కాబట్టే అందరూ తిక్కారెడ్డి దగ్గరకు వెళ్ళాలి. అలాగే అందరినీ తిక్కారెడ్డి కలుపుకునే పోయే బాధ్యత ఆయనపై ఉంది కాబట్టి అందరినీ కలుపుకోపోయి ఈ ఏవైతే ఏడు సెగ్మెంట్స్ ఉన్నాయో గెలిపించి చంద్రబాబు చేతిలో పెడతారు.